మనం పాటిస్తున్నది అసలు లెంట్ డేసేనా? ఏసుప్రభు మాటల్లోనే తన లెంట్ డేస్ గురించి ఆయన ఏం చెప్పారు?
Praise the lord అందరికీ. SOLDIERS FOR SAVIOR channel నుంచి మీ అందరికీ మా వందనాలు. మనం ఈ మధ్య లెంట్ డేస్ అనేది పాటిస్తున్నాం. అసలు ఈ లెంట్ డేస్ అంటే ఏంటి, గుడ్ ఫ్రైడేకి ముందు పాటించే లెంట్ డేస్ ఎందుకు పాటిస్తారు అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోస్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక అసలు విషయానికి వస్తే గుడ్ ఫ్రైడేతో లెంట్ డేస్ ముగుస్తాయి. అసలు ఈ లెంట్ డేస్ అంటే ఏంటి, క్రైస్తవ సోదరులు ఎందుకు పాటిస్తారు, వీటి వెనక ఉన్న అర్థం ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భస్మ బుధవారంతో ప్రారంభమైన శ్రమదినాలు గుడ్ ఫ్రైడేతో ముగుస్తాయి. యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజు గుడ్ ఫ్రైడేకి ముందు ఈ శ్రమదినాలు పాటిస్తారు. నలభై రోజుల పాటు ఉపవాసం ఉండి క్రైస్తవులు క్రీస్తును ఆరాధిస్తారు. ఈ శ్రమదినాల్లో ఆదివారాలను లెక్కించరు. ఈ నలభై రోజుల పాటు ఒక్కరోజు మాత్రమే ఆహారం తీసుకుంటూ క్రైస్తవులు ఉపవాసం చేస్తారు. క్రీస్తును స్తుతిస్తూ పాటలు పాడుతూ వాక్య సందేశాలు వింటారు. ప్రతిరోజు సాయంత్రం వేళ జరిగే ప్రార్థనలకు చర్చికి వెళ్తారు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు ఓదార్చబడతారని బైబిల్లో ఉంది. ఎటువంటి పాపపు ఆలోచనలు లేకుండా కన్నీటితో క్షమించమని వేడుకుంటూ ప్రార్థనలు చేసిన వారి మీద దేవుని అనుగ్రహం ఉంటుంది. బైబిల్లో నలభై అనే సంఖ్య చాలా ప్రాముఖ్యమైనది. మానవుల పాపాలు పెరిగిపోవడంతో జలప్రలయం సంభవించింది. దీని గురించి దేవుడు ముందుగానే నోవాహును హెచ్చరిస్తాడు. జలప్రలయం రాబోతుంది, ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవడం కోసం ఒక పెద్ద ఓడని సిద్ధం చేసుకొని పెట్టుకో, అందులో దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాళ్ళు మొత్తం ఉండేలా చూసుకోమని చెప్పాడు. అలాగే నోవాహు ఓడని సిద్ధం చేసుకొని అందులో ఉంటాడు. రాబోతున్న జలప్రలయం గురించి నోవాహు ప్రజలకు చెప్పగా వాళ్ళు చెడు మార్గంలో ఉండడంతో పెడచెవిన పెట్టారు. అటువంటి వాళ్ళందరూ జలప్రలయంలో కొట్టుకుపోయారు. ఈ జలప్రలయం నలభై రోజుల పాటు సాగింది. మోషే దైవ సన్నిధిలో గడిపిన రోజులు నలభై దినాలు. ఏలియా నలభై రోజులు ఉపవాసం ఉండి శక్తిని పొందాడు. అలాగే మోషే సినాయి కొండ మీద నలభై రోజులు గడిపి పది ఆజ్ఞలు రూపొందించాడు. ఈ పది ఆజ్ఞల గురించి బైబిల్లో సవివరంగా ఉంటుంది. ఈ ఆజ్ఞల ప్రకారమే మనుషులు నడుచుకోవాలని చెప్తారు. అలాగే ఇశ్రాయేలు గొల్యాతును ఎదుర్కొన్న రోజులు కూడా నలభై రోజులే. యేసుక్రీస్తు దేవుని పరిచర్య ప్రారంభించడానికి ముందు నలభై రోజులు ఉపవాసం ఉన్నారు. అలాగే నలభై అనే సంఖ్య బైబిల్ పరంగా ఎంతో పవిత్రమైన ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ శ్రమకాలాన్ని లెంట్ డేస్ అంటారు. నలభై రోజులు పాటించే ఆచారాలు ఏంటంటే, క్రైస్తవులు కొంతమంది నలభై రోజులు ఉపవాసం ఉంటే మరికొందరు మాత్రం సోమవారం లేదా శుక్రవారం ఉపవాసం చేస్తారు. శుక్రవారం పూట సాయంత్రం నిర్వహించే ఉపవాస ప్రార్థనలో కూడా పాల్గొంటారు. ఉపవాసం అనగా ఉ ఉపేక్షించుకొని, ప పరీక్షించుకొని, వా వాక్య స సందేశంతో, ము ముందుకు సాగడం అని అర్థం. ప్రభువు మానవుడై మన రక్షణ కోసం శ్రమపడి తనను తాను బలిదానం చేసుకున్న రోజు గుడ్ ఫ్రైడే. శుక్రవారం రోజు ఆయనను సిలువ వేశారు. మన శ్రమలను ఉపవాసం ద్వారా నలగగొట్టబడి ప్రార్థనతో దేవుని దగ్గర ఉండగలుగుతాము. హృదయశుద్ధితో పాపపు తలంపులు, ఆలోచనలు లేకుండా ప్రార్థనలు చేస్తే రెండవ రాకడ సమయంలో యేసుక్రీస్తు తనతో పాటు లేవనెత్తుతాడని క్రైస్తవుల విశ్వాసం.
ఇప్పటి వరకు మీరు చేస్తున్న లెంట్ డేస్ ఇవే అయితే మీరు తెలుసుకోవాల్సిన సత్యం ముందుంది. దాని కొరకు మీరు ఎదురు చూస్తారని ఆశిస్తున్నాను. ప్రతిదీ కూడా వాక్య ఆధారాలతో మీ ముందుకు వస్తాను. తప్పక మీరందరూ సత్యాన్ని తెలుసుకొని నిజమైనవి పాటించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను.
ఇలాంటి మంచి మంచి గాస్పల్ వీడియోస్ కోసం మన SOLDIERS FOR SAVIOR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రైజ్ the lord మీ అందరికీ.